ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ చేసిన వ్యాఖ్యల్లో తప్పేమీ లేదని శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించిన ఆనాటి కుప్పం ఎమ్మెల్యే అని మాత్రమే రమేష్ యాదవ్ పేర్కొన్నారని స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రిని పట్టుకుని కుప్పం ఎమ్మెల్యే అనలేదని గుర్తు చేశారు. అందులో తప్పు వెతకడం అర్ధరహితమని వ్యాఖ్యానించారు.
కూడా మరి పరమేశ్వరాలు రాకుండా కల్మషం లేకుండా ఉండాలని వైఎస్ఆర్సీ పార్టీ కోరుతుంది. ఎందుకు కోరుతున్నా మనకు తెలుసు, ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ సమాజంలో మరి సమాజంలో సమాన సమాజం ఉండాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలతో సిద్ధించే ఉండాలనే ఉద్దేశంతోనే ఆ రోజు నామినేషన్ బదులు ఇచ్చిన, ఆ రోజు స్థానిక ఎన్నికల్లో నిలబెట్టిన 50% మరి ఈ వర్గాలకు వచ్చి ఇచ్చిన విషయాన్ని కూడా మరి అక్కడ గుర్తు చేశాం. ఆ నేపథ్యంలోనే ఈ రెండు వర్గాలు కూడా కలిసి ఉండాలనేది మేము ఎప్పుడు స్వతభావం తెలాలని మరి కోరుకుంటూ ఆ అంశం మీద కూడా జరిగింది. ఇక మూడో అంశం వచ్చినప్పటికీ ఈ బీఎస్సీ మీటింగ్లో చర్చలు ఏ అంశాలను చర్చించాలన్నప్పుడు మేము సూపర్ సిక్స్ కూడా చర్చిస్తామంటే ప్రభుత్వం వచ్చి కాదు, మేమే దాన్ని ప్రతిపాదిస్తాం, మీరే చర్చిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. సరే, మీరు పెట్టినా మేము పెట్టినా చర్చ జరగాలి, వాస్తవ విషయాలు ప్రజలకు తెలియాలి. ఏమిటో సూపర్ సిక్స్, మీరు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు, కానీ సూపర్ సిక్స్ బాబు ఇచ్చిన గ్యారంటీ అది మోసమని మేమంటున్నాం.